అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెండు లక్షల సబ్స్క్రైబర్స్కి అతి చేరువలో ఉన్నాం. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటి అంశం చూసుకుంటే డిఎస్సి స్పోర్ట్స్ కోటా అభ్యర్థులకు సర్టిఫికెట్లకు సంబంధించి మళ్ళీ రీవెరిఫికేషన్ అనేటువంటిది చేయనున్నారు. పునఃపరిశీలించాలని విద్యాశాఖ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. నకిలీ ధ్రువపత్రాలు సమర్పించినట్లయితే ఫిర్యాదులు అయితే రావడం జరిగింది. ఆ నేపథ్యంలో దీనికి సంబంధించిన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ నెల ఇరవై నుంచి ఇరవై మూడు వరకు వెరిఫికేషన్ ప్రక్రియ అనేటువంటిది ఉండనుంది అనేటువంటి అప్డేట్ అయితే మనం చూస్తున్నాం. తెలంగాణ డిఎస్సి స్పోర్ట్స్ కోటా అభ్యర్థులకు సంబంధించిన ధ్రువపత్రాల పునఃపరిశీలన అనేటువంటిది రాష్ట్ర దీనికోసం అయితే రాష్ట్ర విద్యాశాఖ అయితే నిర్ణయించడం జరిగింది. ఈ నేపథ్యంలో నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీలో సర్టిఫికేట్ రీవెరిఫికేషన్ అయితే చేయనున్నది. కొంతమంది అభ్యర్థులు ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి స్పోర్ట్స్ కోటాలో ఎంపికైనట్లు ఫిర్యాదులు వచ్చినటువంటి నేపథ్యంలో విద్యాశాఖ ఈ మేరకైతే నిర్ణయం తీసుకుంది. మొత్తంగా మూడు వందల తొంభై మూడు మంది సర్టిఫికెట్లను అయితే అధికారులు మరోసారి నిశితంగా పరిశీలించనున్నారు. ఈ ప్రక్రియ నిర్వహించేందుకు జిల్లాల వారీగా school education director E V Narasimha Reddy అయితే షెడ్యూల్ని అయితే రిలీజ్ చేశారు. హైదరాబాద్లోని దోమలగూడలోని ప్రభుత్వ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీలో మూడు రోజుల పాటు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సర్టిఫికెట్లకు సంబంధించినటువంటి రీవెరిఫికేషన్ ప్రాసెస్ అయితే ఉన్నది. ముప్పై ఒక్క జిల్లాలకు చెందినటువంటి మూడు వందల తొంభై మూడు మందిని అయితే ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్కి అయితే ఆహ్వానించనున్నారు. ఈ సందర్భంగా అభ్యర్థులు స్పోర్ట్స్ సర్టిఫికెట్లను ఫిజికల్గా వెరిఫై వెరిఫై చేస్తున్నారు. అంటే వారికి సంబంధించి గతంలో ఆన్లైన్లో పరిశీలించారు. ఇప్పుడు చూసుకుంటే ఫిజికల్గా వారికి సంబంధించిన సర్టిఫికెట్లను అయితే వెరిఫై చేయనున్నట్లు తెలిపారు. ఇక్కడ దీనికి సంబంధించి ఇరవై రోజు ఏ ఏ జిల్లాలు కవర్ అవుతాయి, దాని తర్వాత ఇరవై ఒక రోజు అంటే ఇచ్చినటువంటి డేట్ల వారీగా ఇరవై ఒకటికి సంబంధించి ఏవేవి కవర్ అవుతాయి అనేటువంటిది ఆల్రెడీ ప్రొసీడింగ్స్ కూడా మనకు వచ్చినాయి. ఆల్రెడీ మనకి ఇక్కడ కూడా క్లియర్గా ఇచ్చారు. ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దాని తర్వాత గతంలో ఆన్లైన్లో సర్టిఫికెట్లను పరిశీలించి కేవలం డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో ముప్పై మూడు మందిని మాత్రమే ఎంపిక చేశారు. ఈ క్రమంలో పలువురు అభ్యర్థులు తమకు నష్టం జరిగిందని అధికారులకు ఫిర్యాదు చేశారు. కొందరు కోర్టును కూడా ఆశ్రయించారు. అర్హత లేనటువంటి వారికి ఉద్యోగాలు వచ్చాయనేటువంటి ఫిర్యాదులు ఉన్నాయి. ఈ క్రమంలో కొత్తగా ఉద్యోగాలు పొందినటువంటి ముప్పై మూడు మందితో పాటు స్పోర్ట్స్ కోటాలో అప్లై చేసినటువంటి అర్హులైనటువంటి అభ్యర్థులను కూడా సర్టిఫికెట్లకు సంబంధించిన వెరిఫికేషన్కి అయితే పిలిచారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి మీకు సంబంధించి ఏ ఏ డేట్లో మీకు ఉంది అనేటువంటి అంశాన్ని ఒకసారి క్లియర్గా చూసుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ జిల్లాల వారీగా కూడా కొన్ని అవకతవకలు జరిగినటువంటి సందర్భంలో మళ్ళీ రీవెరిఫికేషన్స్ అనేటువంటి జరుగుతున్నాయి. పోస్టింగ్లు తీసేసి మళ్ళీ కొత్త వాళ్ళకు కూడా పోస్టింగ్లు అనేటువంటివి ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఈ రకమైనటువంటి అంశాలు అనేటువంటి ఈ డిఎస్సికి సంబంధించిన నియామక కార్యక్రమంలో మనం చూస్తూనే ఉన్నాం. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే టీచర్ తెలంగాణ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించి ఒక అప్డేట్ అండి. ఇక్కడ చూసుకుంటే కొంత అప్లికేషన్కి సంబంధించిన ప్రాసెస్ అనేటువంటి పేమెంట్లో చిన్న మార్పు అనేటువంటిది రావడం జరిగింది. ముందుగా ఏ రకంగా మనకు మెయిన్ వెబ్సైట్ అనేటువంటిది ఓపెన్ చేసిన తర్వాత ఫీ పేమెంట్ అనేటువంటి దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఓపెన్ అయ్యేది పేజ్ అంతా కూడా. ఇప్పుడు ఏమైంది అంటే ఇక్కడ have you applied previous T G TET two thousand twenty four May అనేటువంటి దాన్ని డైరెక్ట్గా ముందే అడుగుతున్నారు. ఎస్ అని క్లిక్ చేసిండ్రు అనుకోండి, ఇక్కడ ఎంటర్ అప్లికేషన్ ఆధార్ నంబర్, అప్లికెంట్కి సంబంధించిన Aadhaar number, date of birth, examination paper అనేటువంటిది ఇక్కడ అడుగుతుంది. దాని తర్వాత ప్రొసీడ్ కొడితే దానికి సంబంధించిన డాటా అనేటువంటిది వస్తున్నది. మనం డాటా అనేటువంటిది ఎంటర్ చేయాలి. గతంలో అప్లై చేయనటువంటి వాళ్ళు ఇక్కడ నో కొట్టిండ్రు అనుకోండి, అంటే మీరు గతంలో రెండు వేల ఇరవై నాలుగు మేలో రాసినటువంటి టెట్ అనేటువంటిది అప్లై చేసుకున్నారా లేదా అంటే నో కొట్టిండ్రు అనుకోండి, డైరెక్ట్గా ఈ డీటెయిల్స్ అనేటువంటివి వస్తాయి. మనం ఇక్కడ ఫీజు అనేటువంటిది పేమెంట్ అనేటువంటిది చేసుకోవాలి. ఆధార్ కార్డుతో డైరెక్ట్గా మీకైతే ఆ జీరోకు సంబంధించినటువంటి ఫీజు అనేటువంటిది యాక్టివేట్ అవుతున్నది, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇక్కడ చూసుకుంటే ఈ రకమైనటువంటి మొదటి పేజ్లో పేమెంట్ సెషన్లో మీరు ఎంటర్ చేసేటువంటి డీటెయిల్స్లో చాలా జాగ్రత్తగా, చాలాసార్లు రోజు మీకు వార్న్ చేస్తూనే ఉన్నాను, ఏ రకంగా అప్లై చేయాలి అనేటువంటి అంశం పైన కూడా క్లియర్గా మీకు వీడియో అనేటువంటిది అందించాను. ఈ వీడియో యొక్క ఇక్కడ పైన వీడియో స్టార్ట్ చేయంగానే మీకు పైన ఒక స్క్రోల్ అనేటువంటిది అవుతుంది. అదేవిధంగా లాస్ట్లో కూడా ఆ వీడియో అనేటువంటిది నీకు మెన్షన్ చేస్తాను, వీడియో చివరిలో వస్తుంది. ఖచ్చితంగా అక్కడ చూసి క్లియర్గా తప్పులు లేకుండా మీరు అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మన కమ్యూనిటీలో మన గ్రూప్స్లో కూడా మీకు ఆ వీడియోని అయితే షేర్ చేస్తాను. చాలామంది చూసి తప్పులు లేకుండా అప్లై అయితే చేసుకోవడం జరిగింది. ఎక్కడెక్కడ తప్పులు చేయడానికి అవకాశం ఉందో క్లియర్గా అక్కడ వివరణ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మన గ్రూప్స్లో కూడా మనకు షేర్ చేస్తాను. రెగ్యులర్గా ఇలాంటి అంశాలు టెట్ డిఎస్సి మిగిలినటువంటి అన్ని రకాల పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కంటెంట్తో పాటు రెగ్యులర్గా చాలా డాటా అంతా కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఇంకా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. దాని కింద రీడ్ మోర్ పైన క్లిక్ చేస్తే లింక్స్ అనేటువంటి ఉంటాయి. అక్కడ నుంచి జాయిన్ జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ అప్లికెంట్కి సంబంధించిన Aadhaar number, applicant name, email I D, enter mobile number, date of birth, దాని తర్వాత do you belongs to Telangana, ఇవన్నీ చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. పేపర్ వన్ టూనా ఆ రకమైనటువంటి అంశాలు. దాని తర్వాత పర్సీయింగ్లో అంటే చదువుతున్న వారా లేదంటే ఆల్రెడీ పాస్ అయిన వాళ్ళ, ఈ రకమైనటువంటి అంశాలన్నీ కూడా ఇక్కడ అడుగుతారు. కాబట్టి ఈ పేమెంట్ చేయడానికి ముందు మనం ఇచ్చేటువంటి డీటెయిల్స్ మళ్ళీ మారవు. కాబట్టి అంటే నెక్స్ట్ పేజీలో మనకు అప్లికేషన్ చేసేటువంటి సందర్భంలో అవి అట్లనే ఉంటాయి, వాటిని చేంజ్ చేసుకోవడానికి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా మీరు ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన మిగిలినటువంటి అంశాల్లోకి వెళ్ళే ముందు ఇక టెట్కి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్లు అన్నీ ఎంటర్ చేయాలని అడుగుతున్నారు. క్లియర్గా చెప్తాను. చెప్పే ముందు ఒక ముఖ్యమైనటువంటి మన టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి అప్డేట్ అండి. ఇక్కడ టీజీ టెట్ పేపర్ వన్కు సంబంధించి యాభై రోజులకు సంబంధించిన షెడ్యూల్ అనేటువంటిది పదవ తారీఖు నుంచి మనకు స్టార్ట్ కావడం జరిగింది. చాలామంది ఇప్పుడు మధ్యలో జాయిన్ కావచ్చు అంటున్నారు, ఎలాంటి ఇబ్బంది లేదండి. అవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి, ఎప్పుడైనా రాసుకోవచ్చు. ఖచ్చితంగా ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటివి మీరు రాయబోయేటువంటి టీజీ టెట్కి సంబంధించి కానీ డిఎస్సికి సంబంధించి కానీ చాలా చక్కగా ఉపయోగపడతాయి. అదేవిధంగా అదే ప్యాటర్న్లో మీకు ఆన్లైన్లో మీకు ఎగ్జామ్స్ అనేటువంటివి మన శ్రీ సాయి ట్యుటోరియల్ యాప్ ద్వారా మీకు అందించడం జరుగుతున్నది. కాబట్టి యాభై రోజుల్లో కంప్లీట్గా టెట్కి సంబంధించిన సిలబస్ కంప్లీట్ అయ్యే విధంగా దీనికి సంబంధించినటువంటి ప్రణాళిక అనేటువంటిది మీకు అందించాం. చాలా మంచి రెస్పాన్స్ అనేటువంటిది మూడు రోజుల్లోనే రావడం జరిగింది. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ రకంగా మనకు ఈ రకంగా ఉంటుంది. డైలీ టెస్టులు ఉంటాయి, డైలీ చాలా క్వాలిటీగా ఇస్తున్నాను. ఎస్సీఈఆర్టీ పుస్తకాలని అణువణువున ప్రతి అంశాన్ని అట్టలో ఉన్నటువంటి మొదటి పేజీ నుంచి మొదటి అట్టలో ఉన్నటువంటి మొదటి పేజీ నుంచి చివరి అట్టలో ఉన్నటువంటి చివరి అక్షరం వరకు చదివితేనే ప్రతి అంశాన్ని చేసే విధంగా మీకు ప్రశ్నల క్వాలిటీ అనేటువంటిది ఇస్తున్నాను. ఖచ్చితంగా ఎస్సీఈఆర్టీ పుస్తకాలు చదివే విధానం అనేటువంటిది మార్చే విధంగా మీకు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. రెండు ప్లే రెండు టెస్టులు ఫ్రీగానే ఉంటాయి. ఈ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు అందిస్తున్నాం కాబట్టి టైపింగ్ అదంతా కూడా కొంత మాకు కష్టంగా అవుతుంది, అదంతా మెయింటైన్ చేయాలి, యాప్ మెయింటెనెన్స్ దానికి సంబంధించిన అంతా కూడా. కాబట్టి ఈ ఆఫర్ చాలా తక్కువ రోజులు ఉంటుంది, దీన్ని అవైల్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మీకు దీనికి సంబంధించి మన యొక్క యాప్ లింక్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా సిలబస్ షీట్కి సంబంధించిన లింక్ ఉంటుంది. ఈ సిలబస్ షీట్లోనే యాప్ యొక్క లింక్ ఉంటుంది. లేదంటే డైరెక్ట్గా మీరు ప్లే స్టోర్లో శ్రీ సాయి ట్యుటోరియల్ అని టైప్ చేస్తే వచ్చేస్తుంది. అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకొని మిగిలినటువంటి సమాచారం అంతా చూసుకోవచ్చు. యాప్లోనే పర్చేజ్ చేయడానికి బై now అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. ఇక వేరే ఇతరత్ర ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే లేదు. కోర్స్ అనేటువంటిది యాక్టివేట్ అయిపోతుంది. ఖచ్చితంగా ఈ ఆఫర్ని వీలైనంత తొందరగా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రజెంట్ అయితే కేవలం పెట్ టెట్కి సంబంధించిన పేపర్ వన్కి సంబంధించి మాత్రమే ఇవ్వగలుగుతామండి, ఎందుకంటే టైం అనేటువంటిది లేదు కాబట్టి డిఎస్సి వరకు పేపర్ టూకి సంబంధించిన అంశాలను తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే have you applied TET అనేటువంటిది, ప్రీవియస్ టెట్ అనేటువంటిది అడుగుతుంది. ఎస్ అని కొడితే ఈ రకంగా మనకు అడుగుతుందండి. రెండు వేల పదకొండు నుంచి అన్నీ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, ఏదైనా ఒకటి ఎంటర్ చేస్తే సరిపోతుందండి. ఇక్కడ ప్రీవియస్గా ఉన్నటువంటిది ఎంటర్ చేయండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది ఎంటర్ చేయండి. ఇది ఖచ్చితంగా ఎంటర్ చేయాలంటే అదంతా ఇంపార్టెంట్ అయితే ఏమీ కాదు. మీరు ప్రీవియస్గా ఏదైనా ఒక హాల్ టికెట్ అనేటువంటిది ఎంటర్ చేస్తే సరిపోతుంది, ఇబ్బంది అయితే ఏం లేదు. అన్నీ ఎంటర్ చేయాలనేటువంటిది లేదు. ప్రీవియస్గా ఉన్నటువంటి హాల్ టికెట్ నంబర్లు తెలుసుకోవడానికి కూడా లింక్ అనేటువంటిది గతంలో ఉండే కానీ ఇప్పుడైతే లేదు. అది అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఇస్తే బాగుంటుంది కాబట్టి ఆ అంశాన్ని కూడా టెట్కు సంబంధించినటువంటి మన వెబ్సైట్లో కూడా మెన్షన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అని అధికారులకైతే మన ద్వారా విన్నవించుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఏదైనా టెక్నికల్ సమస్య, కొంతమందికి నో డాటా ఫౌండ్ అనేటువంటిది వస్తున్నదట. కొంచెం సేపు మీరు ఏం చేయండి అంటే ఎర్లీ మార్నింగ్ కానీ లేట్ నైట్ కానీ అప్లికేషన్ చేయండి. అక్కడ సర్వర్కు పెద్ద ఎఫెక్ట్ అనేటువంటిది ఏముండదు కాబట్టి ఈజీగా ప్రాసెస్ అనేటువంటిది కంప్లీట్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మనకు ఇక్కడ నంబర్స్ ఉన్నాయి చూడండి. ఈ నంబర్స్కి మీరు కాల్ చేయండి. కాల్స్ అయితే గతంలో అయితే లేపలేదు, మరి ఇప్పుడు ఎట్లున్నదో తెలియదు పరిస్థితి. ఖచ్చితంగా ఒకసారి ఈ నంబర్స్కు మీరు టెక్నికల్ టీమ్కు కాంటాక్ట్ అయితే కనుక మీకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేటువంటివి సాల్వ్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ మనకు పంతొమ్మిదిన జాబ్ మేళా యాభై టెక్నీషియన్ పోస్టుల భర్తీ అనేటువంటి అంశం ఉస్మానియా యూనివర్సిటీలోని ఎంప్లాయ్మెంట్ బ్యూరో ఆధ్వర్యంలో బోండాడ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్లో ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదవ తేదీన ఉదయం పదకొండు గంటలకు జాబ్ మేళా నిర్వహించనున్నట్లయితే అధికారులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ ఎదురుగా ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ బ్యూరో కార్యాలయంలో ఈ జాబ్ మేళాను అయితే నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కంపెనీలో యాభై టెక్నీషియన్ పోస్టులను జాబ్ మేళా ద్వారా భర్తీ చేయనున్నట్లయితే తెలిపారు. ఐటీఐ, దాని తర్వాత diploma, BTech, electronics, electrical, mechanical చేసినటువంటి వారికి సంబంధించి ఈ రకమైనటువంటి జాబ్ మేళా కావాల్సిన వాళ్ళు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. పద్నాలుగు వందల ఒక్క కేంద్రాల్లో గ్రూప్ త్రీ పరీక్షలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని అధికారులకు సిఎస్ గారు అయితే ఆదేశించడం జరిగింది. ఈ నెల పదిహేను నుంచి రెండు రోజుల పాటు జరిగేటువంటి గ్రూప్ త్రీ పరీక్షలకు పక్కా ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతికుమారి జిల్లా కలెక్టర్లు, ఎస్పీలను ఆదేశించారు. గ్రూప్ త్రీ పరీక్షల ఏర్పాట్లు, వరి పత్తి కొనుగోళ్ల పురోగతి, నూతన నర్సింగ్ పారామెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రారంభం అనేటువంటి అంశం, దీనికి సంబంధించిన అంశంలో భాగంగా గ్రూప్ త్రీకి సంబంధించి మొత్తంగా పద్నాలుగు వందల ఒక కేంద్రాల్లో పకడ్బందీగా ఏర్పాట్లు అనేటువంటి జరుగుతున్నాయి. పదిహేడు పద్దెనిమిది అయితే దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ అనేటువంటి అంటే ఎగ్జామినేషన్ అనేటువంటిది ఉంటుంది. అంబేద్కర్ యూనివర్సిటీలో ఎంబీఏ అడ్మిషన్లకు ఈ నెల పదిహేను వరకు రిజిస్ట్రేషన్లకు సంబంధించిన గడువు అనేటువంటిది ఉన్నది. అదేవిధంగా డిగ్రీ పీజీ ప్రవేశాలకు కూడా అంటే రేపటి వరకే మనకు అవకాశం ఉన్నది. చాలాసార్లు ఎక్స్టెండ్ చేశారు, మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తారో లేదో తెలియదు కాబట్టి ఆల్రెడీ జాబులో ఉన్న వాళ్ళు రెగ్యులర్గా మీరు పీజీ కానీ డిగ్రీ కానీ మిగిలినటువంటి ఏ కోర్సులు కానీ చేయలేరు కాబట్టి ఓపెన్ అనేటువంటిది మనకు అవకాశం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా పదిహేడు వరకు డిగ్రీ పీజీ అనేటువంటి వాటికి అవకాశం అనేటువంటి ఉన్నది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే రేపటి వరకే మనకు దీనికి అవకాశం అయితే ఉన్నది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ వెబ్సైట్లో ఏఎన్ఎంఎస్కు సంబంధించి పరీక్షకు సంబంధించిన హాల్ టికెట్లు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. విద్యార్థులకు స్కాలర్షిప్ మంజూరు చేసేందుకు రాష్ట్రంలో ఈ నెల ఇరవై నాలుగు నుంచి నిర్వహించేటువంటి national means cum merit scholarship అనేటువంటిది ఇక్కడ దానికి సంబంధించి హాల్ టికెట్లు అయితే రిలీజ్ కావడం జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. హై స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు సంబంధించి ఎయిత్ క్లాస్ అనుకుంటే దీనికి సంబంధించి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. స్కాలర్షిప్ అనేటువంటిది ఇంటర్ డిగ్రీ వరకు కూడా వస్తుంది. ఖచ్చితంగా ఎవరైనా అప్లై చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. గ్రూప్ త్రీకి పకడ్బందీ ఏర్పాట్లు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూసాము. దాని తర్వాత జీవోలు తెలుగులో ఇవ్వకపోవడం పైన హైకోర్టు నోటీసులు. రాష్ట్రంలో జీవోలు ఆర్డినెన్స్లను తెలుగులో జారీ చేయకపోవడం పైన బుధవారం హైకోర్టు ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం జీవోలను ఆర్డినెన్స్లను తెలుగులో జారీ చేయకపోవడం అధికార భాషల చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరుతో పాటు పలు జీవోలకైతే విరుద్ధంగా శేరిలింగంపల్లికి చెందినటువంటి జి ఉమామహేశ్వరరావు హైకోర్టులో ప్రజా ప్రయోజన వాద్యం దాఖలైతే చేశారు. దానిపైన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే, జస్టిస్ జె శ్రీనివాసరావుతో కూడినటువంటి ధర్మాసనం అయితే వాదనలు ధర్మాసనం అయితే విచారణ చేపట్టింది. పిటిషనర్ తరఫు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు ఆంగ్లంలో వెలువడుతుండడంతో సామాన్యులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. అదేవిధంగా ధర్మాసనం స్పందిస్తూ ఈ విషయంపైన గత ముప్పై ఏళ్ళుగా ఎవరు కోర్టును ఆశ్రయించలేదన్నారు.
అదేవిధంగా డెబ్బై రెండేళ్ల వయసులో ప్రచార నిమిత్తం ఇలాంటి పిటిషన్లు వేయరాదని సూచించింది. పిటిషన్ విచారణ స్వీకరించడంపై ప్రభుత్వానికి నోటీసులు జారీ చేస్తూ విచారణను వాయిదా వేసింది అనేటువంటి అంశం. కొంత జీవోలు అనేటువంటివి ఇంగ్లీష్లోనే ఇస్తారండి కాబట్టి చాలామందికి అయితే తెలుగులో అర్థం కాక ఇబ్బంది పడతారు కాబట్టి ఆ అంశం పైన కూడా తెలుగులో ఇస్తే అందరికి కూడా, ఇంగ్లీష్లో ఇవ్వండి, దానికి సంబంధించి కింద ట్రాన్స్లేషన్ తెలుగులో కూడా ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు అందరికీ కూడా గూగుల్ ట్రాన్స్లేషన్ వచ్చింది కాబట్టి డైరెక్ట్గా ట్రాన్స్లేట్ చేసుకొని చదివేసుకుంటున్నారు, ఇబ్బంది అయితే ఏం లేదు. సమగ్రంగా ఇంటింటి సర్వ సర్వే అనేటువంటిది జరుగుతున్నది. రాష్ట్ర వ్యాప్తంగా సాగుతున్నటువంటి కుటుంబ సర్వే జూబ్లీహిల్స్లో వివరాలు నమోదు చేసుకున్నటువంటి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ ఆదిలాబాద్లో ఎన్యూమరేటర్లతో వివరాలు తెలుసుకుంటున్నటువంటి ప్రత్యేక అధికారులు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. కొంతమంది సహకరిస్తున్నారు, చాలామంది సహకరిస్తున్నారు, కొంతమంది కొంత ఇబ్బంది పెడుతున్నటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. కాబట్టి ఎక్కడా కూడా ఏమి ఇబ్బంది ఏం జరగదండి. ప్రతిదీ మీ పర్సనల్ డేటా అనేటువంటిది ఎక్కడికి కూడా బయటికి పోదు. మెయిన్గా దాదాపుగా ఒక ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటి తీసుకుంటున్నాం, కానీ మిగిలినటువంటి బ్యాంకు ఖాతాలు అవన్నీ ఏమీ తీసుకోవట్లేదు. ఇక్కడ దానికి సంబంధించి కూడా కులగణన వివరాలు కూడా సేఫ్గానే ఉంటాయి. మిస్యూజ్ కాకుండా ప్రత్యేక సాఫ్ట్వేర్ అనేటువంటిది ఇక్కడ తయారు చేస్తున్నారు. ఒకరిద్దరు ఉన్నతాధికారులకి యాక్సెస్ అనేటువంటిది ఇచ్చేలా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఆల్రెడీ ఆర్డర్స్ కూడా వచ్చేసినాయి. అపోహలు అవసరం లేదు అంటున్నటువంటి అంశాలను అయితే మనం చూస్తున్నాం. కాబట్టి మీకు ఇబ్బంది ఏం లేదు. అనవసరంగా సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు అనేటువంటివి జరుగుతున్నాయి కాబట్టి రాజకీయ కోణంలో దాన్ని ఆలోచించి ఇబ్బంది పెడుతున్నటువంటి అంశాలను చూస్తున్నారు. కాబట్టి ఎన్యూమరేటర్లకు కూడా సహకరించండి, వారు కూడా ప్రభుత్వ ఉద్యోగులే కాబట్టి ఆ అంశాలను మీరు గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. అందరూ ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉపరాష్ట్రపతి గారు కూడా ఇక్కడ దీనికి సంబంధించి సర్వేలో పాల్గొన్నారు, అందరూ కూడా పాల్గొంటున్నారు కాబట్టి ఆ అంశాన్ని గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం అయితే మనం చూడడం జరిగింది. అదేవిధంగా మన టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీరు ఎప్పుడైనా తీసుకున్నా కూడా వీటన్నింటిని కూడా రాసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయిపోయే వరకు వ్యాలిడేట్ అనేటువంటిది ఉంటుంది. ప్రశ్నల క్వాలిటీ అనేటువంటిది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. రెండు టెస్టులు మీకు ఫ్రీగానే అందుబాటులో ఉన్నాయి, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా చాలా క్వాలిటీగా మీకు టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందించడం జరిగింది. Okay friends, bye, take care, జై హింద్.